నెక్స్ట్ ఏపీ సీఎం ఎవరు?
చంద్రబాబు నాయుడు అయితే బెస్ట్.
ఓకే. ఎందుకు?
ఎందుకంటే ఆయన వస్తే అధికారం కాకుండా డెవలప్మెంట్ అన్నీ బాగుంటాయి.
హ్మ్. హుహు.
జగన్ అయితే ఇంకేం చేయలేదు కదా.
ఆహా!
పెళ్ళి గురించే కానీ డెవలప్మెంట్ గురించి, ఉద్యోగాల గురించి, వీటి గురించి ఏం పట్టించుకోరు కదా.
హ్మ్.
ఓన్లీ ఆపోజిట్ పెళ్ళిళ్ళ గురించి, ఇట్ల గురించి, అట్ల గురించి మాట్లాడుతుంది తప్పించి ఉద్యోగాలు ఇద్దాం, ఏమి ఇద్దాం, డెవలప్మెంట్ ఏంటి ఏమి ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు వస్తే కొంచెం డెవలప్మెంట్ ఉంటుంది అండ్ బాగుంటుంది అని.
హ్మ్. హ్మ్. సో మరి జగన్ గారు ఓడిపోవడానికి రీజన్స్ ఏముంటాయి?
ఆయన ఓడిపోతానికి ఏముంది, అన్ని రీజన్లే, ఇంకేమున్నాయి?
హ్మ్.
ఒకటే అన్ని రీజన్లు.
హ్మ్.
ఆయన ఓడిపోతానికి అన్ని రీజన్లు ఉన్నాయి.
మరి ఇప్పుడు రాజధాని కూడా ఒక కారణం కావచ్చా జగన్ గారు ఓడిపోవడానికి?
రాజధాని అనగా అన్ని రాజధాని అనగా, ఉద్యోగాలు అనగా, తర్వాత రోడ్లు అనగా ఏమి ఏపీ అంటే నాది పోలవరం,
హ్మ్.
గోదావరి దగ్గర పోలవరం, పట్టిసీమ.
హ్మ్. హ్మ్.
అది వచ్చిన 3 సంవత్సరాల్లోనే పూర్తి చేస్తానన్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత నరేంద్ర మోడీ గారి మీద గెంటేశారు.
ఆ!
అది వాళ్ళకి కావాల్సింది బూతులు మంత్రులు, బూతులు ఎమ్మెల్యేలే కావాలి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
డెవలప్మెంట్కి అది అవసరం లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది
సో మరి రాజధానిగా దేన్ని చూడాలనుకుంటున్నారు మీరు?
అమరావతి ఒకటే రాజధాని, 3 రాజధాని.
హ్మ్.
డెవలప్మెంట్ లేకుండా 3 రాజధానులు ఏం చేసుకుంటారు వాళ్ళు చెప్పండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
3 రాజధానులు ఏం చేసుకోలేరు కదా. ఉన్నది ఒకే ఒక రాజధానినే పూర్తి చేయలేకపోయారు వాళ్ళు.
గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా! గెలిస్తే ఎవరు సీఎం అవుతారు?
ఫస్ట్ అయితే చంద్రబాబు నాయుడు సీఎం అవుతే కొంచెం బాగుంటుంది, తర్వాత పవన్ కళ్యాణ్ గారు తర్వాత.
హ్మ్. ఓకే.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా మామూలుగా ఆయన
హ్మ్. హ్మ్.
రాజకీయం గురించి ఆయన పోరాడుతున్న, ఆయన బ్యాడ్ ఏం కదా.
అవును.
ఎందుకంటే ఆయనకి రెండే ఎలక్షన్లే కదా, సీనియర్ ఏం కాదు కాబట్టి, చంద్రబాబు నాయుడు కొంచెం సీనియర్ కాబట్టి ఆయనకు వస్తే బెస్ట్.
హ్మ్.
నెక్స్ట్ పవన్ కళ్యాణ్ కూడా, ఆయన కూడా మంచి ఆయన కాబట్టి ఆయన కూడా సీఎం అవ్వాలి ఏపీకి. ఆయన ఒక సీఎం అవుతే ఆయన దమ్మేంటో తెలుస్తుంది జనాలకు కూడా.
అంటే మరి జగన్ గారు చెప్పారు కదా! నెక్స్ట్ సీఎం గెలిపిస్తే ఒక కేజీ బంగారం ఇస్తా, కారిస్తా అని చెప్పి.
కేజీ బంగారం కాదు, ముందు మనిషికి ఒక ఉద్యోగం ఇమ్మని చెప్పండి చాలు.
ఆ!
మనిషికి ఒక ఉద్యోగం ఇచ్చి ఆ ఏపీని కొంచెం డెవలప్మెంట్ చేయమని చెప్పండి.
ఆ!
కేజీ బంగారం అవసరం లేదు, మనిషికి ఒక ఉద్యోగం ఇమ్మని చెప్పండి చాలు.
హ్మ్. ఆ!